ఒక ఇంట్లో ఒక వృద్ధుడైన తండ్రి, మరోవైపు అతని కొడుకు. ఆ కొడుకు ఆస్తి, డబ్బు, హోదా ఇవే జీవిత లక్ష్యాలుగా భావించే వయసులో ఉన్నాడు. ఒకరోజు తండ్రిని చూసి తన ఆస్తి మొత్తం తన పేరు మీద రాయమని ఆతృతగా అడిగాడు. ఆ మాటలు విన్న తండ్రి బయటికి ఏమీ చెప్పలేదు. కానీ అతని కళ్ళలో నిశ్శబ్దంగా నీళ్లు తిరిగాయి. ఎటువంటి వాదన లేకుండా నెమ్మదిగా ఒక ఖాళీ కాగితం తీసుకుని కొడుకు ముందు పెట్టాడు. ఆ కాగితం కింద కొడుకు సంతకం చేశాడు. అంతే. అనుకున్న క్షణంలోనే తండ్రి ఆ సంతకం పైన ఒక చిన్న వాక్యం రాశాడు. ఆ వాక్యం చదివిన వెంటనే కొడుకు ముఖంలో షాక్, నిశ్శబ్దం, ఆలోచన. ఎందుకంటే ఆ వాక్యంలో ఆస్తి గురించి కాదు, డబ్బు గురించి కాదు, రోజుకి 10 నిమిషాలు ఫోన్ పక్కన పెట్టి తనతో మాట్లాడాలని తండ్రి కోరాడు. ఆస్తి కంటే తన కొడుకు సమయమే తనకి విలువైనదని ఆ సంతకం ద్వారా చెప్పాడు. మనము అలాగే డబ్బు కోసం పరుగులు పెడుతూ మనల్ని పెంచిన వాళ్లను మెల్లగా మర్చిపోతున్నాం. డబ్బు మళ్ళీ సంపాదించొచ్చు, కానీ కోల్పోయిన కాలం, తల్లిదండ్రుల ప్రేమ మళ్ళీ తిరిగి రాదు. మరి మీరు ఈరోజు మీ తల్లిదండ్రులకు ఎంత సమయం ఇచ్చారు? కమెంట్ చేయండి.